Audio Jungle.
Welcome to AP TV 10 news. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో కొట్టం తగలబెట్టిన బాధిత కుటుంబానికి వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి ఆర్థిక సహాయం. కౌతాల నాగరాజు, పార్వతీ దంపతులు కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని కడాపాలెం వీధిలో నివాసం ఉండేవారు. నాగరాజు వైఎస్ఆర్సీపీ కోసిగిలో నాయకుడిగా, బూత్ కమిటీ సభ్యుడిగా పనిచేసేవాడని, అయితే ఆయన కొట్టం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా కాలిపోవడం బాధాకరమన్నారు. కాగా ఆ కుటుంబానికి కట్టుబట్టలు తప్ప ఆర్థికంగా సర్వస్వం కోల్పోయారన్నారు. అయితే ఆ కుటుంబాన్ని అన్ని వేళలా ఆదుకుంటామన్నారు. కాగా వైఎస్ఆర్సీపీ మంత్రాలయ నియోజకవర్గం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు స్థానిక నాయకులతో కలిసి వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి మంగళవారం బాధిత కుటుంబానికి బట్టలు, నిత్యావసర సరుకులతో పాటు 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. అదేవిధంగా కొట్టం నిర్మించుకునేందుకు ఆర్థిక సాయం చేసేందుకు కృషి చేస్తామన్నారు. సంబంధించిన అధికారులతో మాట్లాడి త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పక్కా ఇల్లు నిర్మించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో MPP Lavakusa Eeranna, Jagadish Swamy, Urukunda trust board సభ్యులు బుల్లి నరసింహులు, కాంట్రాక్ట్ నాగరాజు, గానుగ వీరస్వామి, లోకారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బట్టలు తెచ్చినాడు, 10,000 చేతికిచ్చినాడు. ఆ పైపులు రేకులు తెచ్చేసి రూమ్ వేసిస్తానన్నాడు మరి.